స్వతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ తొంభై నాలుగో వర్ధంతి సందర్భంగా ఆదివారం జగదేవ్పూర్ మండలం తీగుల్ గ్రామంలో సిపిఐ ఆధ్వర్యంలో భగత్ సింగ్ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. భగత్ సింగ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు దయానంద రెడ్డి మాట్లాడారు. చిన్న వయసులోనే బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఉరికొయ్యలను ముద్దాడిన సర్దార్ భగత్ సింగ్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ ఉద్యమించాల్సిన అవసరం ఉందన్నారు. దేశం సంరక్షణ కోసం భగత్ సింగ్, గురుదేవ్, సుఖదేవ్ అమరవీరుల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. అనంతరం విశ్రాంత ఉపాధ్యాయుడు బాలరెడ్డి సేవల్ని గుర్తించి ఆయనకు శాల్వాతో సత్కరించారు.
సర్దార్ భగత్ సింగ్ జోహార్ జోహార్. కొనసాగిద్దాం భగత్ సింగ్ ఆశయాలను, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం భగత్ సింగ్ ఆశయాలను, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జోహార్ రాజగురు సుఖదేవ్ భగత్ సింగ్. జోహార్ జోహార్.
సందర్భంలో బ్రిటిష్ వాళ్ళు భగత్ సింగ్ను, సుఖదేవ్ను వీళ్ళను ఆ, పట్టి జైల్లో పెట్టి తర్వాత వీళ్ళను ఆ, అంటే ఉరిదీయడానికి తీసుకుపోతున్నప్పుడు కూడా జనరల్గా ఏం చేస్తాం మన సొంటోళ్ళము, ఏదైనా ఆ- మనకు ఆపద కలిగినప్పుడు, అంటే మనకు ప్రాణం తీస్తారనేటువంటి ఒక అవకాశం వచ్చినప్పుడు ఎంబడే మనము ప్రభుత్వానికి లొంగిపోతాం, లేకుంటే పాలకులకు లొంగిపోయి మనం బయటకు పోతాం. కానీ అట్లా కాకుండా ప్రాణాన్ని కూడా తృణప్రాయంగా ఈ దేశానికి అర్పించాలి. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలంతా స్వతంత్రం లేక చాలా ఆ, అనేకమైనటువంటి కష్టాలను అనుభవిస్తారు. కాబట్టి ఈ కష్టాలను నివృత్తి కావాలి అని అంటే పోరాటం ఒకటే ఆ, దీనికి.